ఇప్పుడైతే సింహం అయితే
ఏమి నీ కథ? కాసులా?
ఏం సింహం మరి పడిపోతుంది? సింహమా నువ్వు? పెద్ద సింహం, చిన్న సింహానివే. నువ్వెవరు?
వెనక్కి తగిలిసుకుంటుంది.
నేను మంకీనేనా? నువ్వైతే సింహానివే. అవ్వ పామా కొడతాది అవ్వ.
అది వస్తుంది. ఉండు, ఉండు.
కొడతాడు.
వస్తుంది.
ఏందంట?
కాసులు చిల్లర దాంట్లో.
మామకా? తాతకు కూడానా? ఇంకెవరెవరు కొడతాయి? నేను కోతేలే, నువ్వు?
మంకీ, నువ్వు చిన్న కోతే.
ఎవరు? తాత? ఎవరు? జింక. నువ్వు పులివా? సింహానివా? నేనుమా? నేను మంకీని. అవ్వ? పామా. తాత? జింక. దేన్ని తింటావు? ఆవుని తింటావా? నువ్వు సింహానివేని తినైతే. ఆవు పొడిస్తే ఏం చేస్తావు? ఎత్తుకుంటావు దాన్ని? జింక. అవ్వ? నేను? మంకీ. నువ్వు? సింహానివే. పెద్ద సింహమా, చిన్న సింహమా నువ్వు? చిన్న సింహానివే.